సూపర్ పీస్, అసలు మంచి కలర్ కాంబినేషన్ అండి. చాలా ట్రెండీగా చాలా పెద్ద ఫ్లేర్ తోటి ఉంది. డెఫినెట్గా ట్రై చేయొచ్చు.
ऑल ओवर आपको थ्री डी सीक्वेंस, इधर क्रश जॉर्जेट का पूरा वर्क आएगा, थ्रेड वर्क है।
కలర్ కూడా బాగుందండి.
Yes ma'am,
మగ్గం వర్క్ కూడా మొత్తం కూడా hand work, stone and beads తోటి వచ్చింది. గ్రాండ్ వర్క్ వచ్చేసిందండి, చాలా రిచ్ లుక్ తోటి. సో ఇలా ఉందండి. క్రాప్ టాప్ కూడా బాగా హైలైట్ గానే హెవీ వర్క్ తోటి వచ్చింది.
yes madam, mirror work ఉన్నాయి, ఫ్లవర్ డిజైన్.
మిర్రర్ వర్క్ ఉంది, మనకి చిప్ వర్క్ వచ్చింది.
ఇది టాప్ డిజైన్ కూడా చాలా మంచిగా ఉన్నాయి మేడం.
క్రాప్ టాప్కి ఇక్కడ మనకి విత్ ప్యాడ్స్ వచ్చిందండి. ఇలాగ డిజైన్ తీసుకున్నారు.
ఫ్రంట్ బ్యాక్ రెండు సైడ్ విత్ క్రష్ జార్జెట్లో ఉన్నాయి. టాప్ కూడా చూడండి, ఆల్ ఓవర్ మిర్రర్ వర్క్ ఉన్నాయి.
ఓకే, యా, మిర్రరు కర్దానా.
ఇప్పుడు ఇది మ్యారేజ్ సీజన్ కి చాలా మంచిగా అవుతుంది madam. White and cream combination, all over work, design भी मस्त है.
okay
चुन्नी भी इसका अच्छा हेवी आएगा, बड़ा वाला मैम.
ఓకే, అవును,
ఫ్రంట్ पे पूरा వర్క్ आएगा, మంచి సూపర్ అవుతుంది మేడం. ఆల్ ఓవర్ క్రీమ్ కైనా ఇది టిక్లీ వర్క్ ఉన్నాయి, సీక్వెన్స్. టాప్ కి కూడా చాలా మంచిగా వర్క్ ఉంది.
రియల్ మిరర్స్ తోటి work వచ్చింది.
Yes madam, ఫోర్ సైడ్ బార్డర్ వస్తుంది, పెద్ద dupatta madam, pure quality, pure georgette లో ఉన్నాయి మేడం.
Okay, యా, సో మంచి ఫోటోషూట్స్కి దానికి చాలా బాగుంటుందండి.
ఎస్ మేడం, దీనికి పఫ్ స్లీవ్స్, ఇది
సో స్లీవ్స్ వచ్చేసి ఈ విధంగా మంచి లేయర్డ్ స్లీవ్స్ వచ్చాయండి. దుపట్టా
కట్వర్క్ దుపట్టా త్రీ మీటర్స్, చాలా మంచిగా పెద్దలో ఉన్నాయి చూడండి, సూపర్గా ఉన్నాయి మేడం.
చాలా పెద్ద దుపట్టా వచ్చిందండి. హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో వచ్చేసి అద్రిపోయే మంచి మంచి పార్టీ వేర్ క్రాప్ టాప్ కలెక్షన్స్ని చూద్దామండి. క్రాప్ టాప్స్ లాగా హాఫ్ శారీస్ లాగా వాడుకోవడానికి ఈ వెడ్డింగ్ సీజన్లో అద్రిపోయే డ్రెస్సెస్ వెరీ అఫోర్డబుల్ ప్రైజెస్లో నేను మీతో షేర్ చేస్తున్నాను. సో దీనికి సంబంధించిన ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, Pls subscribe చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. అగైన్ ఈరోజు మనం Angels dresses నుంచి చూస్తున్నామండి. ఈ బ్యూటిఫుల్ డ్రెస్సెస్ అన్నీ కూడా అన్నీ కూడా మనకి బ్రాండెడ్ డ్రెస్సెస్ అండి. సో ఈ షాప్ వచ్చేసి Angels dresses మనకి dilshuk nagar ఉందండి. మెట్రో స్టేషన్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందన్నమాట. సో మీరు కోనార్క్ థియేటర్ నుంచి వస్తున్నట్లయితే కొంచెం సెల్లార్ లోపలికి ఉంటుందండి. లొకేషన్ అడ్రస్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈ వీడియోలో చూసిన డ్రెస్సెస్కి కలర్ కాంబినేషన్స్ కూడా ఉంటాయట. మీకు ఏదైనా నచ్చి కొనుక్కోవాలి అనుకుంటే స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో ఆర్డర్ చేసుకోవచ్చు అండి. మీకు వేరే కలర్స్ కావాలి, డిజైన్ నచ్చిందంటే వాట్సాప్ చేయండి, అందులో కలర్స్ ఉంటే మీకు ఫొటోస్ ఇస్తారు, సెలెక్ట్ చేసుకోవచ్చు. సో షిప్పింగ్ అడిషనల్గా పే చేసి వరల్డ్ వైడ్ ఎక్కడికైనా తెప్పించుకోవచ్చు అండి. ఈ వీడియోలో చూపించినవన్నీ కూడా ఎల్ మనకి ఎక్సెల్ దాకా వస్తాయండి. మీకు వరల్డ్ వైడ్ షిప్పింగ్ చేస్తారు. చాలా ట్రస్టెడ్ షాప్ అండి. హ్యాపీగా ఆన్లైన్ ద్వారా ఆర్డర్ చేసుకోవచ్చు. వీళ్ళ కలెక్షన్స్ అన్ని వీళ్ళ యూట్యూబ్ ఛానల్లో పెడుతూ ఉంటారు. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. కలెక్షన్స్ చూస్తూ రిమైనింగ్ డీటెయిల్స్ మాట్లాడుకుందాం. Hi bro, నమస్తే.
How are you sister? నమస్తే.
గుడ్ బ్రో, మీరు ఎలా ఉన్నారు?
బెస్ట్ సిస్టర్, బాగున్నాను మంచిగా.
ఓకే, సో ఏంటి ఇవాళ?
ఇప్పుడు సిస్టర్ ఇది ఆల్ వెడ్డింగ్ కలెక్షన్స్ ఉన్నాయి with reasonable prices, showroom items ఉన్నాయి అన్ని.
okay, అన్ని క్రాప్ టాప్సే.
ఎస్ మ్యామ్, అన్ని క్రాప్ టాప్స్ ఈ వీడియోలో చాలా రీజనబుల్ ఐటమ్స్, చాలా రీజనబుల్ రేట్స్ ఉన్నాయి, మంచి క్వాలిటీ క్వాలిటీలో షోరూమ్ ఐటమ్స్ ఉన్నాయి మొత్తం.
ఓకే, షూర్ బ్రో, చేద్దాం one by one.
ఇది చూడండి చాలా మంది. Yes ma'am,
So అన్నీ కూడా క్రాప్ టాప్సేనండి. సో ఫస్ట్ వచ్చేసి ఇది మనకి క్రష్డ్ ఫ్యాబ్రిక్, క్రష్డ్ జార్జెట్లో సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ వచ్చిందండి ఆల్ ఓవర్.
ఎస్ మ్యామ్, ఇది సెల్ఫ్ ప్రింట్ ఉన్నాయి, కలంకారీ.
ఇలా కలంకారీ డిజిటల్ ప్రింట్ మనకి ఈ విధంగా మంచి లైనింగ్, can cans almost అన్నిటికీ వస్తాయి కదా బ్రో?
Yes ma'am, అన్నిటికీ వస్తాయి lining can can ma'am, hands.
so అన్నీ కూడా బ్రాండెడ్ వేనండి.
Yes ma'am.
Okay
దీనిపైన ఇది టాప్ కూడా చూడండి, డిఫరెంట్గా డిజైన్స్ ఉన్నాయి, designer piece ఉన్నాయి టాప్ కూడా.
okay okay so
Front back side also you get different design madam. Deep neck ఉన్నాయి, మంచిగా బ్రైడల్ కలెక్షన్ ఉంది.
okay yeah
చున్నీ కూడా చాలా కలంకరీలో అవసరం పీస్ ఉంది. ప్యూర్ జార్జెట్ పైన ఉందండి, crush georgette.
కలంకారీలోనే మనకి yeah So ఈ విధంగా మనకి ప్రింటెడ్లో ఇచ్చారండి. మంచి మస్లిన్ ఫ్యాబ్రిక్ అనమాట.
Yes ma'am.
ఇలాగా డిజైనర్ డోరీస్ తోటి వచ్చాయండి, డోరీస్ అండ్ టాజిల్స్ తోటి. సో దీని ప్రైస్ ఎలా ఉంది bro?
Actual price showroom price sister five thousand five fifty ఉన్నాయి, బట్ మన దగ్గర three thousand five ninety, thirty five ninety.
Okay, three thousand five ninety.
Yes ma'am.
Okay, super piece. అసలు మంచి కలర్ కాంబినేషన్ అండి, చాలా ట్రెండీగా చాలా పెద్ద ఫ్లేర్ తోటి ఉంది. డెఫినెట్గా ట్రై చేయొచ్చు. సో మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకోండి, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్ ద్వారా ఆర్డర్ చేసుకోవచ్చు.
Yes madam.
షాప్ని కూడా విజిట్ చేసి పర్చేస్ చేయొచ్చండి. సో ఇది బ్రో, ఇది బాగా ట్రెండింగ్ అండి, హల్దీస్కి చాలా బాగుంటుంది.
ఇది ఒకటి. ఎస్ మేడం, చాలా బాగుంది.
అండ్ దీనికి కూడా అంతే అండి, లోపలంతా can cans వచ్చాయి మీకు.
ఎస్ మ్యామ్, దీనికి టాప్ ఉన్నాయి, దీనికి చున్నీ డిజైన్ కొంచెం మంచిగా ఉన్నాయి డిఫరెంట్గా.
యా, సో ఇది వచ్చేసి పెప్లం స్టైల్ వస్తుందండి మనకి, ఇక్కడ విత్ ప్యాడ్స్ వచ్చింది. సో ఇది కూడా మనకి బ్రాండ్ ఎల్డీ బ్రాండ్ ఇది.
Yes madam, ninety percent ND బ్రాండ్లో ఉన్నాయి ఇది ఇప్పుడు.
yes, అన్నీ ఎల్డీ బ్రాండ్వే. ఓకే,
రేట్ చాలా రీజనబుల్. ఇది చున్నీ చూడు, నెక్ బ్యాండ్ చున్నీ ఉన్నాయి, డిఫరెంట్గా కొంచెం మంచి వెరైటీలో ఉన్నాయి మ్యామ్.
అవును అవును, ఇలా వచ్చేస్తుందండి ఇది.
Yes madam.
Okay, దీని ప్రైస్ ఎలా ఉంటుంది బ్రో?
దీని price sister nineteen ninety five only.
Only nineteen ninety five rupees.
Yes ma'am.
ఇలాగా పెద్ద ఫ్లేర్ తోటి మంచి క్రషడ్ జార్జెట్ తోటి వచ్చింది, ట్రెండీ డ్రెస్ అండి.
Yes ma'am.
హల్దీస్కి అయితే చాలా సూపర్ ఉంటుంది. సో నెక్స్ట్ ఇంకొక క్రాప్ టాప్.
ఇది ఒకటి చూడండి, ఇది కొంచెం డిఫరెంట్గా అవుతుంది మేడం.
ఓకే
ఇది టాప్ చూడండి, టాప్ పెద్దగా ఉన్నాయి మేడం.
ఓకే, ఇది స్కర్ట్ అండి.
ఇది స్కర్ట్ లెహంగా, ఇది విత్ స్టెప్స్ అండ్ పెద్ద ఘేరా ఉన్నాయి మేడం.
యా, ఓకే, క్రాప్ టాప్కి కొంచెం ఇలాగా మనకి డిజైన్ తీసుకున్నారండి జార్జెట్ ఫ్యాబ్రిక్లోనే
డిజైన్ నార్మల్ గా తర్వాత ये कॉलेज स्टूडेंट जो है जीन्स के ऊपर लेगिंग्स के ऊपर इजीली पहन सकते हैं टॉप को।
వేసుకోవచ్చు.
इसमें बेल्ट भी आएगा मैम, ऑल ओवर आपको थ्री डी सीक्वेंस, इधर क्रश जॉर्जेट का पूरा वर्क आएगा, ट्रेड वर्क है।
సో ఓకే, కలర్ కూడా బాగుందండి.
यस मैम,
మగ్గం వర్క్ కూడా మొత్తం కూడా hand work, stone and beads తోటి వచ్చింది. సో దీని ప్రైస్ ఎలా ఉంటుంది బ్రో?
सरेंगा मैम। प्राइस रीजनेबल होने madam, nineteen ninety five only.
Only nineteen ninety five.
ये सब आइटम्स में कलर्स भी अवेलेबल है। कुछ अगर ये कलर सोल्ड आउट हो गया तो वेरे कलर भी है, दूसरे कलर भी बहुत अच्छे कलर्स अवेलेबल है, ठीक है ना।
ఓకే, సో వీటిల్లో కలర్స్ కూడా ఉంటాయండి మనం చూపించే వాటిల్లో.
हाँ
సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక డ్రెస్ చూద్దాము. సో దీనికి దుపట్టా కూడా పెద్ద దుపట్టా వచ్చిందండి.
ఎస్ మేడం, లెహంగా చూడండి ఒకసారి.
సో లెహంగా వచ్చేసి ఇలాగా అండి. సో ప్రతి దానికి మన can cans ఉంటాయండి. మీకు ఇక్కడ చూపించినా చూపించకపోయినా కూడా ఈ విధంగా can cans అవి వచ్చేస్తాయి.
ఎస్ మ్యామ్, ఇది బ్యాక్ సైడ్ ఉంది, ఇది ఫ్రంట్ సైడ్ చూడండి లెహంగా ఆల్ ఓవర్ వర్క్ ఉంది madam.
ఓకే okay, so grand work వచ్చేసిందండి, చాలా రిచ్ లుక్ తోటి.
yes ma'am. దీని కాంబినేషన్ చూడండి madam, light and dark combination.
సో so
Chunni भी अच्छा बड़ा పెద్ద చున్నీ आएगा, టాప్ లెహంగా.
ఓకే, సో ఇలా ఉందండి. క్రాప్ టాప్ కూడా బాగా హైలైట్గానే హెవీ వర్క్ తోటి వచ్చింది.
ఎస్ మేడం.
సో దీని ప్రైస్ బ్రో?
దీని price sister thirty one ninety madam.
Thirty one ninety.
Yes ma'am.
Yes, ఈ నెక్స్ట్ చూసేది కూడా ఒక మంచి ఎల్లో అండి. ఇది ఎగ్జాక్ట్ ఏం కలర్ వస్తుంది బ్రో?
ఎగ్జాక్ట్ ఇది బనానా ఎల్లో, కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి.
ఓకే, మంచి బ్రైట్ ఎల్లో. అవును అవును.
గ్రీనిష్ మిక్స్ ఉన్నాయి దీనికి, గ్రీనిష్ అండ్ ఎల్లో కాంబినేషన్లో ఉన్నాయి ఇది.
సో ఇదంతా కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద మొత్తం కూడా sequence and zari work వచ్చిందండి.
yes madam.
ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చింది మనకి వర్క్. కింద బార్డర్ కూడా చాలా బాగుంది, మిర్రర్ వర్క్ ఉంది, చా మనకి చిప్ వర్క్ వచ్చింది.
ఇది బార్డర్ పైన ఇది మిర్రర్ వర్క్ ఉన్నాయి, ఫ్లవర్ డిజైన్. ఇది టాప్ డిజైన్ కూడా చాలా మంచిగా ఉన్నాయి madam.
Crop టాప్కి ఇక్కడ మనకి విత్ ప్యాడ్స్ వచ్చిందండి. ఇలాగ డిజైన్ తీసుకున్నారు, విత్ can can ఉంది.
Yes ma'am.
Simple dupatta ఈ విధంగా. Price bro four thousand five ninety.
Four thousand five ninety madam.
Heavy piece అండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి అంతే హెవీగా వచ్చేసింది.
Yes ma'am.
సో నెక్స్ట్ చూసేది కూడా మనకి జార్జెట్లోనే అండి. సో ఫ్రంట్ అంతా మనకి బాగా హెవీగా వర్క్ వచ్చేసింది. సో దీని Crop top వచ్చేసి ఇలా ఉంది.
Yes ma'am.
దుపట్టా కూడా నెట్టెడ్ దుపట్టా వచ్చింది. సో ఇదంతా కూడా మనకి హెవీగా మిర్రర్ వర్క్స్, ఇదంతా stone work, mirror real mirror work అండి.
Yes madam.
సో ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి ఇదే సేమ్ ఫ్యాబ్రిక్ ఉందండి. జార్జెట్ మీద మొత్తం ఫ్యాన్సీ వర్క్, మనకి ఇదంతా సీక్వెన్స్ వర్క్ అనమాట.
Same as is is back side also you get madam.
back side కూడా
Yes madam. Thirty nine ninety price madam.
thirty nine ninety.
Yes yes madam.
Okay great. So next వచ్చేసి ఎల్లో కలర్లో వన్ మోర్ బ్యూటిఫుల్ పీస్ అండి. మంచి ప్లజెంట్ కలర్, అసలు క్రష్డ్ జార్జెట్ అండ్ ఇలాగ వచ్చేసిందండి. దీని మీద అంతా కూడా foil print.
Yes madam.
So waist పార్ట్లో కూడా మనకి హెవీగా ఎంబ్రాయిడరీ వర్క్, బీడ్ వర్క్ ఇచ్చారండి.
Yes ma'am.
So crop top కూడా మంచి డిజైనర్ స్టైల్లోనే సెల్ఫ్ కలర్లో with embroidery and bead work వచ్చింది, హ్యాండ్ వర్క్ తోటి. సో Dupatta ఇలా వచ్చేసిందండి.
Yes ma'am.
ఇది కూడా heavier piece with can can వచ్చింది. Price only twenty one ninety.
Twenty one ninety madam. Yes madam.
So అన్నీ కూడా మ్యాక్సిమం బ్రాండెడ్ డ్రెస్లేనండి.
Yes ma'am, మొత్తం బ్రాండెడ్ డ్రెస్సెస్ ఉన్నాయి ma'am.
Okay, so next వచ్చేసి ఇది జార్జెట్ అండి. మనకి ఈ విధంగా స్కర్ట్ వచ్చేసింది.
Yes madam. ఆల్ ఓవర్ వర్క్ ఉంది, స్కర్ట్ పైన work, front and as well as back side also you get work ma'am.
Okay
రెండు side work design కూడా చూడండి.
okay
ఫుల్ స్లీవ్స్లో టాప్ వస్తుంది దీనికి, ఈ టైప్లో ఉంది.
ఓకే ఇలాగ లాంగ్ స్లీవ్స్, ఇదంతా కూడా హెవీ వర్క్ తోటి వచ్చింది. Price bro
yes madam. Price తక్కువలో ma'am, only three thousand two hundred రూపీస్లో ఉంది.
three thousand two hundred heavy work అండి. front and Back వచ్చింది.
Yes madam.
సో నెక్స్ట్ కూడా మంచి ఎల్లో అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ల్యూరెక్స్ లైన్స్ అండి. ల్యూరెక్స్ లైన్స్ తోటి డిజిటల్ ప్రింట్ వచ్చింది అనమాట ఇక్కడ.
Yes madam.
So crop top వచ్చేసి మనకి మస్లిన్ ఫ్యాబ్రిక్ మీద ఈ విధంగా రియల్ మిర్రర్ వర్క్ అనేది తీసుకున్నారు.
Yes sixteen ninety five rupees only, just sixteen ninety five రూపీస్లో ఉన్నాయండి.
so దీని price bro? Okay okay కూడా క్రాప్ టాప్స్ ఏనండి. సో క్రష్డ్ ఫ్యాబ్రిక్లోనే మనకి ఇదంతా కూడా ఫాయిల్ వర్క్ తోటి వచ్చింది.
Yes madam.
Yeah
Self design, ఇది డిజిటల్ ప్రింట్ ఉన్నాయి.
అవును.
ఫ్రంట్ బ్యాక్ రెండు సైడ్ విత్ క్రష్ జార్జెట్లో ఉన్నాయి. టాప్ కూడా చూడండి, ఆల్ ఓవర్ మిర్రర్ వర్క్ ఉన్నాయి.
ఓకే,
ఇప్పుడు ఇది మ్యారేజ్ సీజన్కి చాలా మంచిగా అవుతుంది మేడం.
యా మిర్రరు కర్దానా. అవును, కలర్గా కలర్ఫుల్గా.
డ్రెస్ కూడా నీట్గా ఉన్నాయి, కలర్ కాంబినేషన్ సూపర్, ఫోటోషూట్కి చాలా మంచిగా ఉన్నాయి మేడం చూడండి.
ఓకే, సో ఇది వచ్చేసి ఈ విధంగా దుపట్టా, సింపుల్ దుపట్టా ఇచ్చేసారండి.
Yes madam. Yes madam.
డోరీస్ టాజిల్స్ వచ్చేసాయి. Price bro twenty four ninety.
Twenty four ninety rupees.
అన్నిటికీ Can cans ఉన్నాయండి.
Yes madam.
మీరు online ఓకే ఆన్లైన్ are offline అండి.
Branded items ఉన్నాయి మొత్తం
మీకు dilshuk nagar మెట్రో స్టేషన్కి చాలా దగ్గరలో ఉంటుంది షాపు.
రెండు
సో నెక్స్ట్ చూడబోయేది కూడా ఒక డిఫరెంట్ కలర్ కాంబినేషన్లో ఉందండి.
చాలా మంచిగా ఇది కూడా.
ఎస్, క్రష్డ్లోనే వచ్చింది. ఇక్కడ వేస్ట్ పార్ట్ దగ్గర కూడా మనకి మంచి రియల్ మిరర్స్ తోటి వర్క్ ఇచ్చారు. So front and back same fabric అండి.
Yes ma'am, yes madam,
yeah, crop top మీద అంతా కూడా స్టోన్ వర్క్, మిర్రర్ వర్క్ ఇచ్చారు. Simple dupatta.
yes madam.
Price bro?
Thirty one sorry ఇది యాక్చువల్ ప్రైస్ థర్టీ త్రీ ఉన్నాయి, బట్ డిస్కౌంట్ పోయింది twenty one ninety rupees. Yes madam,
Twenty one ninety rupees. Okay, great. So next చూడబోయేది కూడా క్రష్డ్లోనే ఇంకొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి. కట్ వర్క్ స్టైల్ దుపట్టా అనేది వచ్చింది. సో యోక్ పార్ట్లో మనకి ఈ విధంగా మొత్తం కూడా స్టోన్ వర్క్ ఇచ్చారు.
yes madam.
So ఇదంతా కూడా మంచి రియల్ మిరర్స్ హ్యాండ్ వర్క్ అండి. సో దీని price bro?
Twenty three ninety rupees madam.
Twenty three ninety.
Yes madam.
Okay, budget friendly dresses అండి. నెక్స్ట్ చూసేది కూడా చాలా బ్యూటిఫుల్ పీస్ అండి. లైట్ వెయిట్ క్రష్డ్, మనకి షిమ్మరీ అనమాట. Net
షిమ్మర్లో ఉన్నాయి, ఫ్రంట్ బ్యాక్ पूरा आपको वर्क आएगा इसमें भी.
okay, self colour dupatta
top different combination करेगा, chunni and हाँ दुपट्टा रहेगा, स्लीव रहेगा चुन्नी के साथ.
చాలా బాగుంది బ్రో. మంచి లైట్ వెయిట్ ఉందన్నమాట డ్రెస్ అనేది.
ఎస్ మేడం, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి మొత్తం dresses.
ఫోటో షూట్స్కి చాలా బాగుంటుంది. నైట్ పార్టీస్కి, రిసెప్షన్స్కి మనం వేసుకెళ్ళడానికి కూడా బాగుంటుంది.
Yes madam,
ఇదంతా సీక్వెన్స్ వర్క్, ఇదంతా స్టోన్ వర్క్ అండి. Price bro?
sixteen ninety five only.
Sixteen ninety five rupees.
Yes ma'am.
మంచి క్వాలిటీతో చాలా బాగుందండి. సో నెక్స్ట్ చూసేది వచ్చేసి మనకి దుపట్టా ఈ విధంగా జ్యువెలరీ స్టైల్లో వచ్చేస్తుందండి. మనకి ఇట్లా ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ వేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. వెడ్డింగ్ గెస్ట్గా వేసుకోవడానికి సూపర్గా ఉంటుందండి.
లెహంగాకి డిజైన్ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి చూడండి, కింద ప్లేన్ పైన వర్క్ ఉన్నాయి మేడం,
ఓకే, అవును. సో పైన అంతా కూడా చిప్ వర్క్ వచ్చింది, ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చిందండి.
బ్యాక్ రెండు side.
Crushed layers ప్యాటర్న్లో తీసుకున్నారు.
Yes madam,
and దీనికి దుపట్టా బాగుంది. అండ్ క్రాప్ టాప్ కూడా హెవీగా స్టోన్ వర్క్ తోటి వచ్చేసిందండి. ఈ విధంగా heavy stone work and dupatta కూడా చాలా క్లాసీగా వచ్చింది.
yes madam.
సో దీని price bro?
Nineteen ninety five rupees only.
Only nineteen ninety five.
Yes madam,
Photo షూట్స్కి దానికి కూడా చాలా సూపర్ ఉంటుందండి. మంచి కలర్ కాంబినేషన్, క్వాలిటీ డ్రెస్సే. సో అగైన్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో ఉంది. స్కర్ట్ అంతా కూడా మనకి ఈ విధంగా with simple hand work, real mirrors తోటి వర్క్ వచ్చింది. యోక్ పార్ట్ క్రాప్ టాప్ వచ్చేసి మనకి ఈ విధంగా వచ్చేసిందండి.
yes madam. దీనికి back side also you get same work and border.
same work వస్తుంది. okay, simple dupatta ఇచ్చారండి.
Yes ma'am, yes ma'am.
దీని price bro?
Sixteen ninety five rupees.
Only sixteen ninety five rupees.
Yes ma'am,
మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకొని పెట్టేసేయండి. ఇంకేదైనా కలర్స్ ఉంటే కూడా వాట్సాప్లో అడిగితే చెప్తారండి, అందులో కలర్స్ ఉన్నాయా అయిపోయాయా అనేసి.
yes madam. ఇది జార్జెట్ పైన ఆల్ ఓవర్ వర్క్ ఉన్నాయి crop top, colour wine colour ఇప్పుడు చాలా బాగా ట్రెండింగ్లో ఉన్నాయి ఇది.
అవును అవును బ్రో,
ఇది బ్యాక్ సైడ్ ఆల్సో బెల్ట్ के पास वर्क रहेगा, फ्रंट पे ऑल ओवर वर्क आएगा.
అవును.
क्रश जॉर्जेट में रेट भी एकदम रीजनेबल है, sixteen ninety five rupees only.
Only sixteen ninety five rupees.
Yes madam.
So next వచ్చేసి ఇంకొకటి అండి.
ये एक देखिए मैम, प्योर क्रीम कलर लो, white and cream combination, all over work, design भी मस्त है, चुन्नी भी इसका अच्छा हेवी आएगा बड़ा वाला मैम.
Okay okay okay
front पे पूरा वर्क आएगा, फिर sequence work आएगा जॉर्जेट के ऊपर. रेट भी बहुत रीजनेबल है ma'am, just eighteen ninety five rupees में रहेगा.
okay only eighteen ninety five.
Yes ma'am,
ఇదంతా కూడా మంచి జార్జెట్ మీద హెవీగా వర్క్ అండి. Front and back beautiful white colour అనమాట. చాలా అందంగా ఉంది డ్రెస్.
yes ma'am,
price కూడా రీజనబుల్ ఉందండి. సో రాణి పింక్లో ఇంకొక హెవీ స్కర్ట్ అండి. స్కర్ట్కి మనకి ఈ విధంగా మంచి కర్దానా అండ్ సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు.
yes ma'am.
So
దీని హైలైట్ ఇది చున్నీ ఉన్నాయి, advocate chunni విసే jewellery chunni, मैं एडवोकेट चुन्नी बोलता हूँ यहाँ पर, బట్ బెస్ట్ ఉన్నాయి మేడం.
chunni, okay, jewelleries chunni,
ఇప్పుడు చాలా ఇది ట్రెండ్లో ఉన్నాయి ఇది చున్నీలో.
okay, stylish ఉంటుంది.
Madam, rate yes madam, yes madam.
కలీ ప్యాటర్న్ వచ్చిందండి skirt కూడా. Okay,
Rate కూడా చాలా రీజనబుల్ ఉంది, only sixteen ninety five rupees. Yes ma'am.
sixteen ninety ఫైవ్లో మంచి డిజైనర్ డ్రెస్, బ్రాండెడ్ డ్రెస్ అండి. సో ఇవన్నీ కూడా ఎల్డీ బ్రాండ్వే మ్యాక్సిమమ్. అండ్ ఇది కూడా స్కర్ట్ అండి, మంచి పిస్తా గ్రీన్ డార్క్ డార్క్ కలర్ అనమాట. సో ఇలాగా సెల్ఫ్ కలర్లోనే మనకి హెవీ వర్క్ తోటి క్రాప్ టాప్ వచ్చింది. ఈ విధంగా దుపట్టా కూడా ఇచ్చారండి.
Yes madam, back side पे भी ये वर्क आएगा आपको, ऐसा जो स्टेप्स आ रहे हैं बैक पे भी वर्क आएगा, फ्रंट पे बड़ा बॉर्डर रहेगा, बड़ा लहंगा रहेगा।
yeah, ఓకే, ఆహా,
कलर कॉम्बिनेशन डिजाइन सुपर है मैडम, डिफरेंट है, एकदम अच्छा है madam.
అవును. Okay, price bro?
Twenty three ninety rupees only.
Only twenty three నైంటీలో ఒక Heavy dress అండి.
Yes madam.
సో నెక్స్ట్ వచ్చేసి బనారస్ ఇది.
Yes madam, ఇది కింద బనారస్ లో లెహంగా వస్తుంది మేడం. ఫ్రంట్ బ్యాక్ రెండు సైడ్ ఇది పెద్ద బార్డర్ వస్తుంది and back side also Banaras work madam.
ఓకే, బిగ్ బార్డర్ తోటి
Top ఈ టైప్ లో ఉంది. దీనికి కూడా ఫోర్ ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఫోర్ ఫైవ్ కలర్స్ ఉంటాయి.
పైన సిల్వర్ కలర్ ఉంది, కింది కలర్ వేరే వేరే అవుతుంది.
ఓకే
దీనికి బెల్ట్ వస్తుంది మేడం చూడండి మంచిగా. అండ్ ఇది చున్నీ madam, three metres cut work dupatta.
okay, Cut work మనకి దుపట్టానే ఆరేడు వందల దాకా అవుతుందండి charge.
Highlight. Yes ma'am, ఈజీగా ఈజీగా అవుతుంది.
సో మనకి ఇలాగా కట్ వర్క్ హాఫ్ సారీ లాగా వాడుకోవచ్చు, క్రాప్ టాప్ లాగా కూడా వాడుకోవచ్చు.
Yes ma'am.
ఇలాగా హిప్ బెల్ట్ కూడా ఇచ్చారండి. ఇదంతా కూడా రియల్ మిర్రర్ వర్క్. దీని ప్రైస్ బ్రో?
సిక్స్ ఇది యాక్చువల్ ప్రైస్ ఇది ట్వంటీ సెవెన్ నైంటీ, బట్ వీడియోకి seventeen ninety rupees.
Only seventeen నైంటీలో three Piece dress అండి, బాగుంది.
Yes ma'am. Yes ma'am.
Half sorry లాగా కూడా వాడచ్చు. తక్కువ రేట్లో మంచి గ్రాండ్ లుక్ ఉండే డ్రెస్ అది కూడా. అండ్ నెక్స్ట్ ఇది కూడా మనకి విత్ దుపట్టానే వచ్చిందండి.
ఇది ఒకటి సార్, చాలా మంచిగా ఉంది. కింది బార్డర్ కాంబినేషన్ కూడా చూడండి, మంచి సూపర్ అవుతుంది మేడం.
మంచి కలర్ కాంబినేషన్. అవును,
ఆల్ ఓవర్ క్రీమ్ పైన ఇది టిక్లీ వర్క్ ఉన్నాయి, సీక్వెన్స్ టాప్ కి కూడా చాలా మంచిగా వర్క్ ఉంది.
రియల్ మిరర్స్ తోటి వర్క్ వచ్చింది.
ఎస్ మేడం, కలర్ కాంబినేషన్ కూడా మంచిగా ఉంది. దీనికి వేరే కలర్ కూడా ఆ కాంబినేషన్ కూడా చాలా మంది.
అవునండి. Okay, so front and back వచ్చింది, కిందంతా కూడా కట్ Work వచ్చేసింది.
video में नहीं शो कर सकते, वीडियो बड़ा हो जाएगा. బ్యాక్ సైడ్ हाँ రెండు సైడ్ వర్క్ ఉంది madam. Yes ma'am, price nineteen ninety five only.
Price bro? Okay bro.
Yes
So next వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ పీస్ అండి. ఇది కూడా త్రీ పీస్లోనే మనకి ఈ విధంగా క్రష్డ్ బాందిని ప్రింట్ అనమాట.
yes ma'am.
జార్జెట్ క్రష్డ్ ఫ్యాబ్రిక్, దాని మీద అంతా కూడా ఫాయిల్ ప్రింట్ అండి. బాందిని ప్రింట్ ఇంటర్నల్గా వచ్చింది. గ్రే లైట్ గ్రే కలర్ తోటి క్రాప్ టాప్ అండి. ఇదంతా కూడా మనకి సీక్వెన్స్ వర్క్ అనమాట. Zari sequence work with pads వచ్చింది.
Yes ma'am.
Simple netted dupatta dual colours తోటి.
Yes madam, twenty one ninety five rupees just.
Only twenty one ninety five sir.
Yes ma'am.
ఇవన్నీ సైజులు ఏమేమి ఉంటాయి bro?
Maximum L size ఉన్నాయి మేడం. एक्सेल जो है एक्स्ट्रा क्लॉथ रहता है, ओपन करके आप इजीली कर सकते.
Okay
Forty and forty two in words में, forty and forty two size ma'am.
okay okay, ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా మీరు అడిగితే కూడా చెప్పేస్తారండి.
Yes ma'am. ఇది ఒకటి చూడండి, ఇది న్యూ డిజైన్ ఉంది, చాలా మంచిగా ఉంది మేడం.
Okay
దీని హైలైట్ ఇది పఫ్ స్లీవ్స్.
okay, sleeves, yeah
ఇది టాప్ చూడండి ఒకసారి, స్లీవ్స్లో ఇది హైలైట్లో ఉంది. దీనికి కూడా colours available ఉన్నాయి మా దగ్గర.
yeah
సెల్ఫ్ కలర్ ఉన్నాయి, లెహంగా అండ్ టాప్. బట్ ఇది ఇది పఫ్ స్లీవ్స్లో చాలా ఇది ట్రెండింగ్ మే చల్ రా.
flare,
దుపట్టా కూడా ప్యూర్ జార్జెట్లో ఫోర్ సైడ్ లెస్ వస్తుంది, లెస్ కూడా మంచిగా హై క్వాలిటీలో ఉన్నాయి మేడం.
అవును.
దీనికి రేట్ చాలా రీజనబుల్గా ఉన్నాయి madam, just sixteen ninety five రూపీస్లో ఉన్నాయి ఇది.
Okay okay bro.
దీనికి కలర్స్ కూడా ఉన్నాయి madam.
Okay, next వచ్చేసి ఇంకొన్ని చూద్దామండి. సో ఇది కూడా జార్జెట్లోనే వచ్చింది.
Yes madam.
స్కర్ట్ మీద మనకి ఇదంతా కూడా కింద ఈ విధంగా మంచి సిల్వర్ జరీ వర్క్ అండి.
Yes madam, border వస్తుంది.
సో క్రాప్ టాప్ కూడా సెల్ఫ్ కలర్లోనే హెవీగా సిల్వర్ వర్క్ ఇచ్చారు.
ఎస్ మేడం, క్యాజువల్ ఈ దుపట్టా వస్తుంది దీనికి.
రేట్ ఇది only sixteen ninety five rupees ma'am.
Only sixteen ninety five బాగుంది, రీజనబుల్ ప్రైస్ అండి.
Yes madam, చాలా బాగుంది మేడం. ఇది కలర్ వైన్ కలర్ ఉన్నాయి.
ఓకే
ఇప్పుడు ఇది చూడండి, డబల్ ట్రిపుల్ షేడ్ ఉన్నాయి.
Okay
hip hip belt के बाद भी आपको वर्क आएगा, mirror original, back side and front side दोनों साइड.
అవును అవును
नीचे pure hundred percent georgette with crush and చిన్న చిన్న ఇది టిక్లీ వర్క్ ఉన్నాయి చూడండి మంచిగా.
okay అవునండి. పైనంతా కూడా షిమరీ లాగా మనకి work వచ్చేసింది.
Yes madam,
త్రీ కలర్స్లో మంచి pleasant dress. Price bro?
yes madam, only sixteen ninety five rupees ma'am, just sixteen ninety five.
Okay. So next వచ్చేసి మనకి మంచి బాటిల్ గ్రీన్ అండి. ఇందాక కూడా ఇలాంటిది ఒకటి చూసాము, ఇది ఇంకొక కలర్.
Yes ma'am,
ఇదంతా కూడా హెవీగా వర్క్ వచ్చిందండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి చాలా హెవీ వర్క్, కలర్ కూడా చాలా బాగుంటుంది. డార్క్ బాటిల్ గ్రీన్లో ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇలా work వచ్చిందండి.
yes ma'am, top కూడా same back side front side రెండు సైడ్ వర్క్ ఉన్నాయి ma'am.
ఓ front and back heavy work అండి. విత్ sleeves వచ్చాయి, అన్నిటికీ స్లీవ్స్ ఉంటాయి.
Yes ma'am, yes ma'am.
Dupatta కూడా మనకి ఇలాగ జార్జెట్.
Dupatta మంచిగా ఫోర్ సైడ్ బార్డర్ వస్తుంది, పెద్ద dupatta madam, pure quality, pure జార్జెట్లో ఉన్నాయి madam.
Okay Yeah so మంచి ఫోటోషూట్స్కి దానికి చాలా బాగుంటుందండి.
Yes madam, twenty six ninety rupees ma'am.
Price bro? Only twenty six ninety. Heavy work dress అండి.
Yes ma'am, just yes ma'am, branded item ఉన్నది, క్వాలిటీ సూపర్గా అవుతుంది మేడం.
ఓకే ఓకే సో ఇది వచ్చేసి మనకి జార్జెట్లోనే అండి, క్రషడ్ జార్జెట్, కిందంతా కూడా వర్క్ వచ్చిందండి.
ఇది షోరూమ్ ఐటమ్స్ ఉన్నాయి మొత్తం. Yes ma'am,
so ఈ యోక్ పార్ట్లో మనకి ఈ విధంగా mirror work.
अभी ये भी बहुत ट्रेंडिंग में चल रहा है, ये वाला जो डिज़ाइन है ना हमारे मार्केट में बहुत ट्रेंडिंग में है। फ्रंट बैक दोनों साइड बॉर्डर आएगा, ऑल ओवर क्रश आएगा, टॉप पे वर्क आएगा madam.
Okay price bro?
Yes madam, seventeen ninety five rupees just.
Okay so next వచ్చేసి క్రషడ్లోనే అండి ఇంకొక బ్యూటిఫుల్ పీస్.
ఇది కూడా ఇది చాలా మంచిగా ఉంది madam.
Colour combinations కూడా బాగున్నాయి.
Yes ma'am,
yeah flare కూడా బాగా వచ్చిందండి. లోపల అన్నిటికీ maximum ninety nine percent can cans అన్నీ వచ్చేసాయి.
available available.
Yeah దీనికి కూడా వేస్ట్ బ్యాండ్కి ఇక్కడ హెవీగా రియల్ మిరర్స్ తోటి వర్క్ వచ్చింది.
Yes madam.
సో దీనికి కూడా అండి ఫ్రంట్ అండ్ బ్యాక్ మంచిగా వర్క్ వచ్చేసింది, మల్టీ కలర్లో చాలా బాగుంది. దీని ప్రైస్ బ్రో?
సిస్టర్ గారు దీని price sister three thousand five హండ్రెడ్లో ఉన్నది.
Three thousand five hundred.
Yes madam,
చాలా బాగుందండి, మంచి కలర్ఫుల్గా చాలా డీసెంట్ కలర్స్ తోటి బ్యూటిఫుల్ పీసే. సో నెక్స్ట్ కూడా జార్జెటేనండి, మ్యాక్సిమం మనకి జార్జెట్లోనే ఉన్నాయి. డిజిటల్ ఫ్లోరల్ ప్రింట్స్ తోటి Light weight skirt అండి.
yes ma'am.
దానికి వచ్చేసి ఇది కూడా లైట్ వెయిట్లోనే మంచి వర్క్ తోటి వచ్చేసింది. So
Colour combination Banaras షేడ్లో డబల్ షేడ్లో చున్నీ అవుతుంది. Only sixteen ninety five rupees this one madam.
sixteen ninety five సింపుల్గా ఎలిగెంట్గా ఉందండి.
Yes madam,
అండ్ నెక్స్ట్ ఇది కూడా మనం ఇందాక చూసాం కదా, సో పిస్తా గ్రీన్లో మనకి క్రాప్ టాప్ వచ్చిందండి.
దానిలో కొంచెం డిఫరెంట్ ఉన్నాయి డిజైన్.
దీని మీద ఓకే సో దుపటాకు కూడా మంచిగా ఈ విధంగా వర్క్ అనేది ఇచ్చారండి.
ఎస్, రెయిన్బో కలర్ లెహంగా ఉంది మంచిగా.
చాలా బాగుంది కలర్ కానీ లైట్ వెయిట్లో ఉంది dress.
Yes madam, yes madam, seventeen ninety five rupees just.
Price bro? Okay so next వచ్చేసి ఇంకొక
ఇదే చూడండి, చాలా బ్యూటిఫుల్ పీస్ ఇది. చాలా కలర్ డార్క్ కలర్స్లో మంచిగా ఉంది మేడం.
ఓకే
ఇది మ్యారేజ్ సీజన్ అట్లా ఫెస్టివల్ ఉన్నాయి, ఇది చాలా మంచిగా ఉన్నాయి చూడండి.
ఓకే
కలర్ మంచి మంచిగా ఉన్నాయి, మొత్తం డార్క్ కలర్స్ ఉన్నాయి.
అవును.
సూపర్ అవుతుంది మేడం ఇది.
సో ఇది కూడా క్రాప్ టాప్ మీద కూడా మనకి హెవీగా thread work, stone work, mirror work ఉందండి.
Yes madam,
Colourful piece. Price bro?
twenty two fifty rupees madam.
Only twenty two fifty. Heavy piece అండి, front and back same work తోటి వచ్చింది.
Yes madam,
సో నెక్స్ట్ వచ్చేసి మంచి బ్యూటిఫుల్ కలర్ అండి. ఫొటోస్లో చాలా బ్రైట్గా వస్తాము, ఎవరిమైనా బ్యూటిఫుల్గా కనిపించే కలర్ ఇది.
yes madam. ఇది డిజైన్ చూడండి, ఇది కూడా చాలా న్యూ ప్యాటర్న్ ఉంది, చాలా రన్నింగ్ ఐటమ్ ఇది కూడా మేడం.
యా మంచి ఎంబ్రాయిడరీ వర్క్ తోటి వచ్చిందండి.
దీనికి కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మ్యామ్.
ఓకే అన్నిట్లలో కలర్స్ ఉంటాయి ఇది.
Yes madam,
so yoke part మనకి ఇక్కడ క్రాప్ టాప్ మీద కూడా హెవీగా థ్రెడ్ వర్క్ వచ్చేసింది.
yes madam.
Price bro?
ఇది nineteen ninety five rupees madam.
Okay నెక్స్ట్ వచ్చేసి ఇదండి. సో ఇది వచ్చేసి కోటా టిష్యూ లాగా వచ్చింది. దా మనకి కింద వచ్చేసి ఇలాగా బార్డర్ వచ్చింది అనమాట, silver border ఫ్లేర్ తోటి.
Yes madam, front back రెండు సైడ్ బార్డర్ వస్తుంది. Yes madam.
Yeah, సో స్లీవ్స్ వచ్చేసి ఈ విధంగా మంచి లేయర్డ్ స్లీవ్స్ వచ్చాయండి, ruffle sleeves అంటాం కదా.
దీనికి పఫ్ స్లీవ్స్ ఇది. Yes madam, yes madam, heavy వస్తుంది.
సో ఇదంతా కూడా హెవీగా వర్క్ అనమాట, cut work dupatta,
దీనికి cut work dupatta three metres, చాలా మంచిగా పెద్దలో ఉన్నాయి చూడండి, సూపర్గా ఉన్నాయి మేడం.
చాలా పెద్ద దుపట్టా వచ్చిందండి. యా, హాఫ్ సారీ లాగా బాగుంటుంది.
రేట్ కూడా ఈజీగా ఈజీగా అవుతుంది మేడం. అట్లా స్టైల్ మే पहन सकते हैं आप easy.
Okay, so దీని price ఎలా ఉంది bro?
Yes ma'am, only seventeen ninety five rupees ma'am.
Only seventeen ninety five rupees.
Yes madam, just seventeen ninety
Light weight అండి, చాలా అందమైన కలర్ కాంబినేషన్, సిల్వర్కి బ్లూ చాలా బాగుంటుంది.
five. దీనికి వేరే కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
సో ఇందులో వేరే కలర్స్ కూడా ఉన్నాయి.
ఎస్ మ్యామ్, Yes ma'am.
Okay
ఇది ఒకటి చూడండి madam.
okay last and final from this episode అండి.
Yes ma'am, ఇది ఫ్రంట్ బ్యాక్ రెండు సైడ్ వర్క్ ఉన్నాయి మేడం జార్జెట్కి.
Yeah, so okay,
All over work, sequence work, colour కూడా బాగుంది. ఇది కెరోసిన్ బ్లూ. దీనికి చున్నీ ఉన్నాయి, చున్నీ పైన ఇది డాజల్, ఇది work మంచిగా ఉంది.
kerosene blue, yeah, chip work.
ఇది కూడా సూపర్గా.
ఇది ఇది అన్నీ కూడా మనకి ఎల్ మ్యాక్సిమం ఎక్సెల్ వరకు వస్తాయి, కొన్నిటికి ఎక్సెల్ కూడా వచ్చే అవకాశం ఉంటుందండి.
ఎస్ మేడం,
సో విత్ can can అయితే వస్తాయి, స్లీవ్స్కి ప్రతి ఒక్కదానికి ఉంటుంది.
ప్రతి ఒక్క డీటెయిల్స్కి వస్తాయి madam.
దీని price bro?
Only twenty to fifty rupees madam.
Only twenty two fifty.
Yes madam.
Okay bro, thank you, thank you for watching.
Okay madam.
Happy shopping friends.